ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గత 2015 నుండి విజయవంతంగా ముందుకు దూసుకువెళ్తున్న ఏకైక సంస్థ Shri Venkateswara gardens and estates. Real ఎస్టేట్లో ఒక కొత్త ఒరవడి సృష్టించి ప్రస్తుతం అన్ని వెంచర్స్ కూడా DTCP, సుడా మరియు రేరా అనుమతులతో కూడినటువంటి వెంచర్స్ వేస్తూ, అన్ని ప్రభుత్వ నిబంధనలు అనుసరిస్తూ డెవలప్మెంట్ చేస్తూ ప్రతి ఒక్క కస్టమర్స్ మన్ననలు పొంది వారి కలల సహకారం చేస్తున్న సంస్థ శ్రీ వెంకటేశ్వర గార్డెన్స్ అండ్ ఎస్టేట్స్ వారు సగర్వంగా మీకు తెలియపరుస్తున్నాము. ఈరోజు మీ చిన్న పెట్టుబడి రేపటి మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు నిధి. ఏరియా హైలైట్స్: ఖమ్మం కార్పొరేషన్కి అతి దగ్గరలో, నూతన బస్టాండ్కి కేవలం 10 నిమిషాల ప్రయాణ దూరంలో, ఖమ్మం నుండి ఇల్లందు ప్రధాన రహదారిపై మంచుకొండలో 21 ఎకరాల స్థలంలో సుడా, DTCP మరియు రేరా అప్రూవ్డ్ ప్రాజెక్టు లాంచ్ చేయబడింది. 60 ఎకరాలలో ప్రతిపాదిత JNTU ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీకి అతి దగ్గరలో, 156 ఎకరాల ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అతి దగ్గరలో, ప్రపోజ్డ్ నాగపూర్ టు అమరావతి హైవేకి అతి దగ్గరలో, MRO, MDO మరియు పోలీస్ స్టేషన్ కార్యాలయం అతి దగ్గరలో. ప్రాజెక్ట్ హైలైట్స్: 100% వాస్తు, క్లియర్ టైటిల్, 60, 40, 30 అడుగుల విశాలమైన బీటీ రోడ్ల నిర్మాణం, పిల్లల పార్క్ మరియు గ్రీన్ ఏరియా, మెయిన్ ఎంట్రన్స్ ఆర్చితో కూడిన గేట్ సదుపాయం, వెంచర్ చుట్టూరా ప్రతిష్టమైన ప్రహరీ నిర్మాణం, ఎలక్ట్రిసిటీ సదుపాయం మరియు డ్రైనేజీ సదుపాయం, రోడ్లకు ఇరువైపులా పూల మొక్కలు పెంచబడును. ప్రతి ప్లాట్ మంచినీటి ట్యాప్ సదుపాయం. మా యొక్క వెంచర్ వాటర్ ట్యాంక్ ప్రత్యేకత: ఇల్లు నిర్మించుకోవడానికి ఇన్వెస్ట్మెంట్కు అనుకూలమైన 150 గజాల నుంచి 300 గజాలపై అందుబాటులో ఉన్నాయి. ఆస్తిపరులు అంటే భూమి ఉన్నవారు. మీరు కూడా ఆస్తిపరులు కావాలంటే శ్రీ వెంకటేశ్వర గార్డెన్స్ అండ్ ఎస్టేట్స్లో ఈ రోజే పెట్టుబడి పెట్టండి. మీ భవిష్యత్తును సుఖశాంతులతో ఉజ్వలంగా మార్చుకోండి. గుర్తుంచుకోండి, తెలివైన నిర్ణయం మీ భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది. శ్రీ వెంకటేశ్వర గార్డెన్స్ అండ్ ఎస్టేట్స్లో మీ పెట్టుబడి తరతరాలకు రాబడి.